టూ వీలర్ కొనాలని అనుకునేవారు, ముఖ్యంగా బడ్జెట్ ధరలో మంచి మైలేజ్ ఇచ్చే బైక్ కావాలనుకునేవారు చాలా మంది ఉంటారు. ఒకప్పుడు బడ్జెట్ బైక్ అంటే మైలేజ్ ఒక్కటే చూసేవారు. కానీ ఇప్పుడు మంచి డిజైన్, కొన్ని ఆధునిక ఫీచర్స్ కావాలని కోరుకుంటున్నారు. అయితే 60,000 రూపాయలు ధరలో మంచి మైలేజ్ ఇచ్చే దిమ్మ తిరిగే బైక్లు ఉన్నాయని చాలా మందికి తెలియదు. అందుకే తక్కువ ధరలో మంచి మైలేజ్ ఇచ్చే కొన్ని బెస్ట్ బైక్ల వివరాలు ఇక్కడ అందిస్తున్నాం. ఈ బైక్లు బడ్జెట్ ధరలో ఉన్న మీ అవసరాలను తీర్చగలవు. మరి ఆ బైక్లు ఏంటో ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో బడ్జెట్ ధరలో దొరికే బైక్లు పేద మధ్యతరగతి ప్రజలకు చాలా ముఖ్యమైనవి. ఎక్కువ మంది కొనేది మైలేజ్, నమ్మకం మరియు తక్కువ మెయింటెనెన్స్ ఉన్న బైక్లనే వెతుకుతారు. వాహనాలు తయారు చేసే కంపెనీలు కూడా కస్టమర్ల కోరికలకు తగ్గట్టుగా తక్కువ ధరలో మంచి బైక్లను అందిస్తున్నాయి. చాలా మందికి 60,000 రూపాయల కన్నా తక్కువ ధరలో మంచి మైలేజ్, ఆధునిక డిజైన్, ఆకర్షణీయమైన ఫీచర్స్ ఉన్న బైక్లు దొరుకుతాయని తెలియదు. ఇప్పుడు చెప్పబోయే ఎంట్రీ లెవెల్ బైక్లు మీ అవసరాలకు సరిపోవచ్చు. Hero HF 100. Hero HF 100 bike 59,018 రూపాయలు ప్రారంభ ధరలో దొరుకుతుంది. దీనిలో 97.2 CC air cooled engine ఉంటుంది. ఇది 7.9 BHP power ను, 8.05 NM torque ను ఉత్పత్తి చేస్తుంది. కంపెనీ చెప్పిన ప్రకారం ఇది లీటర్కు ఏకంగా 70 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. TVS Radeon. TVS Radeon bike 59,880 రూపాయలు ప్రారంభ ధరలో దొరుకుతుంది. దీనిలో 109.7 CC engine ఉంటుంది. ఇది 8.08 BHP power ను, 8.7 NM torque ను ఉత్పత్తి చేస్తుంది. కంపెనీ చెప్పిన ప్రకారం ఇది లీటర్కు ఏకంగా 73.68 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. TVS sports. TVS sports bike ధర 59,881 రూపాయల ప్రారంభ ధరలో దొరుకుతుంది. దీనిలో 109.7 CC air cooled engine ఉంటుంది. ఇది 8.08 BHP power ను, 8.7 NM torque ను ఉత్పత్తి చేస్తుంది. టీవీఎస్ మోటార్ చెప్పిన ప్రకారం ఇది లీటర్కు ఏకంగా 70 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. Hero HF Deluxe. Hero HF Deluxe bike 59,998 రూపాయల ప్రారంభ ధరలో దొరుకుతుంది. దీనిలో 97.2 CC air cooled engine ఉంటుంది. ఇది 7.9 BHP power ను, 8.05 NM torque ను ఉత్పత్తి చేస్తుంది. కంపెనీ చెప్పిన ప్రకారం ఇది లీటర్కు ఏకంగా 70 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. మీ బడ్జెట్ కు సరిపోయే మంచి బైక్ ను కొనడం నిజంగా కష్టం. అందుకే 60,000 కన్నా తక్కువ ధరలో బైక్ కొనాలనుకుంటే మేము చెప్పిన తక్కువ ధరలోని ఈ బైక్లు మీ అవసరాలకు సరిపోతాయి. ఇవి కేవలం ఎక్స్ షోరూమ్ ధరలు అని గుర్తుంచుకోండి. ఇది మీ ప్రాంతం డీలర్షిప్ ను బట్టి ఆన్ రోడ్ ధరలు మారవచ్చు.